PITHAPURAM లో TDP వర్సెస్ జనసేనగా రాజకీయ యుద్ధం హై రేంజ్లో కొనసాగుతుంది అని మీడియా కథనాలు పుంఖానుపుంఖాలుగా వస్తున్నాయి. TDP ఇన్ఛార్జిగా ఉన్న ఎస్వీఎస్ఎన్ వర్మకు ఎమ్మెల్సీ ఇవ్వలేదని TDP శ్రేణులు, ఆయన అనుచరుల ఆగ్రహంగా ఉన్నాయి. అదే సమయంలో నాగబాబుకు ఎమ్మెల్సీ దక్కడం పట్ల గారు వర్మగారు కూడా గుర్రుగా ఉన్నారు. అది ఆ మధ్యన నాగబాబు PITHAPURAM పర్యటనలో స్పష్టంగా కనిపించింది. ఈ పర్యటనకు వర్మ దూరంగా ఉన్నారు. ఇక TDP శ్రేణులు అయితే నాగబాబు ఎక్కడికి వెళితే అక్కడ నిరసన గళం వినిపించాయి వినిపించాయి. ప్రతి ప్రతిగా జనసేన నుంచి కూడా అంతే స్థాయిలో నినాదాలు వచ్చాయి. వీటిని చూసిన వారు ఇక PITHAPURAM కూటమిలో వాట మంటలే అని అనుకున్నారు. అయితే అదంతా టీ కప్పులో తుఫాను మాదిరిగా చెరిగిపోయింది. ఒక్క దెబ్బకు ఈ ఊహాగానాలకు చెక్ పెట్టేశారు PITHAPURAM Varma. శుక్రవారం PITHAPURAM నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న జనసేన అధినేత, ఉప ముఖ్యమంత్రి PAWAN KALYAN వెంట వర్మ ఉండడంతో అందరూ విస్మయం వ్యక్తం చేయాల్సి వచ్చింది. అయితే అంతేకాదు, విభేదాల పట్టి ఊహాగానాలు మాత్రం అనుకోవాల్సి వచ్చింది. PITHAPURAM వర్మకు పవన్ ఇచ్చిన ఇస్తున్న గౌరవం, మర్యాద కూడా ఈ టూర్లో స్పష్టంగా కనిపించింది. అభివృద్ధి శిలాఫలకం వద్ద ఒకవైపు పవన్ ఉంటే మరోవైపు వర్మ ఉన్నారు. అలాంటి సన్నివేశాలను చూసిన వారు ఎవరెవరిలో విభేదాలున్నది అన్నది ప్రశ్నించుకోకుండా ఉండలేరు. ఇంకోవైపు చూస్తే కనుక వర్మ చంద్రబాబు పట్ల కూడా అదే విధమైన గౌరవ భావాన్ని చూపిస్తారు. ఈ మధ్యనే విజయవాడలో జరిగిన ఓ కార్యక్రమంలో బాబుతో షేక్ హ్యాండ్ ఇస్తూ వర్మ కనిపించారు. ఇది ఇక తాజాగా చూస్తే కనుక పవన్, వర్మ షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటున్నట్లు కనిపించారు. మేమంతా ఒక్కటే అన్న దాన్ని రెండు పార్టీలు ఇస్తున్న సందేశాలుగా అంతా చూస్తున్నారు. వర్మ అయితే తనకు పదవులు రాకపోవడానికి కూటమి పెద్ద పెద్దన్నగా చంద్రబాబుకు ఉన్న అనివార్యతలు కారణం అని భావిస్తున్నారు. బాబు మీద ఎన్నో ఒత్తిడులు ఉంటాయని కూడా ఆయన సానుకూలంగానే ఆలోచిస్తున్నారు తప్ప ఒక వ్యతిరేక విమర్శ చేయలేదు. అంతేకాదు, పవన్ విషయంలో కూడా వర్మ ఏ రోజు పెద్దగా వ్యతిరేక విమర్శలు చేసినది లేదని అంటున్నారు. ఈ నేపథ్యంలో వర్మ, పవన్ల మధ్య సౌహృద వాతావరణాన్ని చూసి చూసిన వారు అంతా PITHAPURAM లో కూటమికి మంచి రోజులు వచ్చాయని అనుకుంటున్నారు. పవన్ కూడా పెద్ద మనసు చేసుకుని అందరినీ కలుపుకుని పోతున్నారు అని అంటున్నారు. ఈ మొత్తం పరిణామాలు మాత్రం PITHAPURAM పొలిటిక్స్ని కొత్త టర్న్ టర్న్ దిశగా చేస్తాయని అంటున్నారు. ఏది ఏమైనా PITHAPURAM పాలిటిక్స్ స్పెషాలిటీయే వేరు అని అంటున్నారు అంతా.